బలపం ముక్కపై గురువు గురించి సూక్ష్మ చిత్రాలు ప్రముఖ చిత్రకారుడు కోటేష్ గీసి అబ్బురపరిచారు. సెప్టెంబర్ ఐదవ తేదీ గురు పూజోత్సవం సందర్భంగా నంద్యాల పట్టణానికి చెందిన ప్రముఖ చిత్రకారుడు కోటేష్ బలపం ముక్కపై గురువు గురించి సూక్ష్మ చిత్రాలు గీసి అబ్బురపరిచారు. బలపం ముక్కపై వాటర్ కలర్ పెయింటింగ్స్లతో మైక్రో బ్రష్ ద్వారా గురువు యొక్క గొప్పదనం గురించి వేశారు. ఈ సూక్ష్మ చిత్రాలు రెండు గంటల వ్యవధిలో వేశారు. ఈ చిత్రంలో త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణువు, ఈశ్వరుడు మరియు సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి గురువుకు గౌరవ వందనం చేస్తున్నట్లు సూక్ష్మ చిత్రాలు గీశారు.
ఈ చిత్రంలో త్రిమూర్తులు అంటే బ్రహ్మ, విష్ణువు, ఈశ్వరుడు, త్రిమూర్తులు. సర్వపల్లి రాధాకృష్ణ గారు అంటే ఒక శిష్యుడు గురువుకు వందనం చేస్తున్నట్లు, ఒక దీవెన ఇస్తున్నట్లు ఇలా వేశాను. గురువు అంటే ఒక మార్గదర్శి, అజ్ఞానాన్ని తొలగించి వెలుగు చూపించే వ్యక్తి గురువు. అందుకే గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ, తస్మై శ్రీ గురవే నమః అంటారు. గురువును త్రిమూర్తులతో పోలుస్తారు. అందుకే సర్వపల్లి రాధాకృష్ణ జయంతి సందర్భంగా అంటే సెప్టెంబర్ ఐదున జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటాం. రాధాకృష్ణన్ గొప్ప విద్యావేత్త, తత్వవేత్త, నీతిగల రాజకీయ నాయకుడు, ఉపరాష్ట్రపతిగా, రాష్ట్రపతిగా చే పదవి చేశారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.